మిత్రులారా, ఒక బిగ్ న్యూస్ ఏంటంటే కాళేశ్వరం కమిషన్ వేసిండ్రు, ఘోష్ కమిషన్. మరి ఈ కమిషన్లో ETELA RAJENDER పేరు వస్తుంది. మరి ETELA RAJENDERకు నీ కాళేశ్వరం కమిషన్కి ఏం సంబంధం? ఆర్థిక శాఖ మంత్రి, అది కూడా రెండు వేల పద్దెనిమిది వరకు. రెండు వేల పద్దెనిమిది వరకు ఆర్థిక శాఖ మంత్రి అంటే దేశం మొత్తంలో చాలామంది ఆర్థిక శాఖ మంత్రులు ఉన్నారు. ఏదన్నా స్కామ్ అయినా ఏదైనా మరి ఈ డబ్బులు రిలీజ్ ప్రతి శాఖకు ఆర్థిక శాఖ మంత్రి పైసలు రిలీజ్ చేసేది. ఆర్థిక శాఖ మంత్రిని ఎవరినన్నా ఇప్పటి వరకు బాధ్యులు చేసారు. దేశంలో ఎక్కడ లేనిది తెలంగాణలో ఉంటుంది. కారణం ఏంటిది? మరి ETELA RAJENDER పైన ఈ యొక్క టార్గెట్, ETELA RAJENDERను టార్గెట్ చేసింది ఎవరు? ఈ కుట్రలు చేసేది ఎవరు? ఈ కుతంత్రాలు చేసేది ఎవరు? ఖచ్చితంగా ఈ వార్త మీరు చూడాలి. మరి ETELA RAJENDER కంటే ముందున్న వాళ్ళని ఎందుకు వదిలిపెడతారు? ఇవన్నీ కూడా అంటే సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. నేను ఒట్టిగా చదువుతలేను మిత్రులారా, సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ETELA RAJENDERను టార్గెట్ చేస్తున్నది ఎవరు? ఎందుకు ఈ రేవంత్ రెడ్డి, రేవంత్ సర్కార్ ETELA RAJENDERను టార్గెట్ చేస్తూ ఉన్నాడు? ఒక్కసారి చూద్దాం మిత్రులారా. బదనాంకి భారీ కుట్ర, ఇది నాకు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయింది, నేను అదే చదువుతున్నా. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణానికి Kaleshwaram irrigation project corporation limited K I P C L ఏర్పాటు చేసి అప్పు తీసుకురావడానికి అప్పటి KCR ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఓకే రైట్, అనుమతి ఇచ్చింది. ఈ కార్పొరేషన్లో ఆర్థిక శాఖ అధికారులు కూడా సభ్యులుగా ఉన్నారు. చూసిరా, ఆర్థిక శాఖ అధికారులు ఈ కాళేశ్వరంకు సంబంధించిన దాంట్లో సభ్యులుగా ఉన్నారు. ఈ కార్పొరేషన్లో ఆర్థిక శాఖ అధికారులు కూడా సభ్యులుగా ఉన్నారు. ప్రతి సమావేశానికి అధికారులు హాజరయ్యారు తప్ప ఆర్థిక శాఖ మంత్రి హాజరు కాలేదు అనే విషయం కమిషన్కి కూడా తెలుసు కూడా రిపోర్ట్లో ETELA RAJENDER పేరు పెట్టడం వెనుక ఆంతర్యం ఏంటిది? అయితే ఈ కార్పొరేషన్లో ఆర్థిక శాఖ అధికారులు ఉన్నారు. ప్రతి సమావేశానికి అధికారులు అందరూ కూడా హాజరయ్యారు తప్పితే ETELA RAJENDER, ఆర్థిక శాఖ మంత్రి ETELA RAJENDER గారు హాజరు కాలేదు. ఆ విషయం ఈ యొక్క కాళేశ్వరం కమిషను ఎప్పుడైతే ETELA RAJENDERను పిలిచిర్రో ETELA RAJENDER కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు రిపోర్ట్లో ETELA RAJENDER పేరు పెడతారు, ఎందుకు పెడతారో అర్థం కాదు. అసలు రిపోర్ట్ మొత్తం ఏంటిది బయటికి రావాలి, రిపోర్ట్ మొత్తం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు అందరి మెదళ్లను తొలుస్తున్న ప్రశ్న, కానీ ఆర్థిక శాఖకు కర్త కర్మ క్రియ అయిన రామకృష్ణారావు గారి పేరు లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మరి ఆర్థిక శాఖకు కర్త కర్మ క్రియ ఎవరు? ఇప్పుడు ఇప్పుడు ఉన్నది ఎవరు? రామకృష్ణారావు గారు. వారి పేరు మాత్రం లేదు అందులో. మరి ETELA RAJENDER పేరు పెట్టినప్పుడు ETELA RAJENDER కింద ఉన్న ఆర్థిక శాఖ కర్త కర్మక్రియ రామకృష్ణారావు గారు ఉండాలిగా, వారి పేరు లేదు. వారి పేరు లేక ETELA RAJENDER పేరు పెట్టారు. ఇక్కడనే అర్థమవుతుంది క్లియర్గా, దీన్నే అర్థమవుతుంది. ఇప్పుడు కాళేశ్వరం అవినీతిలో ఈఎన్సీ అధికారుల పేర్లు పెట్టిర్రు, హరీష్ రావు పేరు పెట్టిర్రు. మరి హరీష్ రావు కింద ఎవరుంటారు? ఈఎన్సీ అధికారులు ఉంటారు, వాళ్ళ పేర్లు పెట్టిర్రు. ఇట్లనే మరి ETELA RAJENDER పేరు పెట్టేటప్పుడు ETELA RAJENDER కింద ఉన్న వాళ్ళ పేర్లు పెట్టాలి కదా, పెట్టలేదు. కారణం ఏంటంటే అసలు ఆర్థిక శాఖకు సంబంధం ఉండదు మిత్రులారా. కాళేశ్వరం కుంగిపోవడానికి ఆర్థిక శాఖకి ఏం సంబంధం? ఆర్థిక శాఖ అనేది ప్రతి ఒక్కరికి నిధులను ఇస్తారు. ఇక మంత్రివర్గం, మాట్లాడుకోలేదు, కూసోలేదు, మంత్రివర్గం ఆమోదం పొందలేదు అంటే అది అందరు మంత్రులకు వస్తుంది. మరి ఒక్క ETELA రాజేందర్కి ఎందుకు వస్తుంది అంటే కావలసుకొని రేవంత్ సర్కార్ భారతీయ జనతా పార్టీలో గట్టిగా ఎవరున్నారని చూసారు. ETELA రాజేందర్ గట్టిగా ఉన్నాడు, దమ్మున్న నాయకుడు ETELA రాజేందర్. రేపు పొద్దుగాల భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావడంలో ETELA రాజేందర్ ముందుంటాడు ఖచ్చితంగా, అందులో నో డౌట్. కాబట్టి ETELA రాజేందర్ను టార్గెట్ చేసిర్రు. మరి ఇదంతా కూడా కేంద్రం పెద్దలో తెలుస్తుంది. ఇదంతా ఎందుకు పెట్టిర్రు? ఓ అవినీతి మచ్చయాలి, ఇట్లా రంగు పూస్తారు. ETELA రాజేందర్ అవినీతి పరుడు, ETELA రాజేందర్ కాళేశ్వరం కమిషన్లో ఒక దోషి, ఒక అక్యూజుడు అని ఒక రంగేసేటందుకు, ఒక మరక పూసేటందుకు, రంగు అద్దేటందుకు కుట్రలు, ఇవన్నీ కుట్రలు కుతంత్రాలు. ఎందుకు పేరు వస్తుంది పదే పదే? ఆంధ్రజ్యోతి పత్రికలో రెండు రోజులు వరుసగా రాసిర్రు. మరి ఎందుకు ఇంత కోపం ఈ పత్రికలకు? అయినే కాదు, అప్పుడు ఆర్థిక శాఖలో పనిచేసిన నవీన్ మిట్టల్, సందీప్ కుమార్ సుల్తానియా పేర్లు కూడా లేవు. చూసిర్రా? అప్పుడు ఆర్థిక శాఖలో పనిచేసిన నవీన్ మిట్టల్ పేరు ఎందుకు లేదు, సందీప్ కుమార్ సుల్తానియా పేరు ఎందుకు లేదు? ఫస్ట్ ఈ రెండు పేర్లు ఎందుకు లేవు? సరే, ఇది కాసేపు అటు పెడదాం. సరే, వీరికి సంబంధం లేదనుకుంటే మంత్రి అయిన ETELA రాజేందర్ని ఎలా ఇన్వాల్వ్ చేస్తారు? మరి వీళ్ళకే సంబంధం లేనప్పుడు ETELA రాజేందర్కి ఎక్కడి నుంచి సంబంధం ఉంటుంది? ETELA రాజేందర్ మంత్రి, ఒక మంత్రి కిందున్న అధికారులు కదా పనిచేయాల్సింది. అధికారులకే సంబంధం లేనప్పుడు ETELA రాజేందర్కి డైరెక్ట్ ఎట్లుంటుంది అధికారం? ETELA రాజేందర్ డైరెక్ట్ నిర్ణయాలు తీసుకుంటాడా? వీళ్ళ తెలియకుండా నిర్ణయాలు తీసుకుంటాడా? ఎంత ఒక కుట్ర అనేది క్లియర్ కనబడుతుంది మిత్రులారా. ఇందులో ఏం లేదు, ప్రతి ఒక్కరు క్లియర్ కనబడతా ఉంది. అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేయండి మిత్రులారా. ఎందుకంటే ఒక బీసీ బిడ్డడు, దమ్ము ధైర్యం ఉన్న బిడ్డడు, KCR ను గజగజలాడించిన బిడ్డడు, KCR గద్దె దిగడానికి కారణమైన బీసీ బిడ్డని మీద కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ బీసీ సంఘాలు లేవాలి, బీసీలు అంతా ఒక్కటి కావాలి. ఒక బీసీ నాయకుడిని ఇబ్బంది పెట్టేందుకు చేసే కుట్రలు మిత్రులారా ఇవి. దేశవ్యాప్తంగా జరిగిన అనేక కుంభకోణాల్లో ఒక్కడంటే ఒక్క ఎంక్వైరీలో ఆర్థిక శాఖ మంత్రి పేరు పెట్టలేదు. చూసిర్రా? ఎందుకంటే ఆర్థిక ప్రతిదీ ఇరిగేషన్ శాఖనే కాదు, ఏ శాఖకైనా పైసలు పోవాలంటే ఆర్థిక శాఖ మంత్రే బడ్జెట్ రిలీజ్ చేస్తాడు. ఈ యొక్క ఇరిగేషన్ శాఖ ఏందండి, మొత్తం జరిగిన కుంభకోణాలన్నిటికీ కూడా తెలంగాణలో ఆర్థిక శాఖ మంత్రి అయినప్పుడు ప్రతి ఆర్థిక శాఖ నుంచి పోయిన పైసలే అవే కుంభకోణానికి పాల్పడేటోళ్ళు కిందోళ్ళు పాల్పడతారు కుంభకోణాలు. ఇక రెండోది దీంట్లో అంటారు కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టుతోని నష్టమా లాభం, నష్టమా లాభం అనేది ఆర్థిక శాఖ మంత్రికి ఏం తెలుస్తుంది? కాళేశ్వరం ప్రాజెక్టుతోని ప్రజలకు లాభం లబ్ధి పొందుతారా లబ్ధి పొందరా, లేకపోతే ఏదన్నా స్కీమ్ పెడతారు. ఇప్పుడు ఉచిత బస్సు ఉన్నది, ఉచిత బస్సుతోని లాభమా నష్టమా అనేది ఏం తెలుస్తుంది? ఆర్థిక శాఖ మంత్రికి తెలుస్తుందా? ఇప్పుడున్న ఆర్థిక శాఖ మంత్రికి ఇదంతా ఏంటంటే ఒక డ్రామా స్టార్ట్ చేసిర్రు. రేవంత్ రెడ్డి ఏంటంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి టార్గెట్ ఏంటంటే K C R number one, number two ఏంటిదంటే కేటీఆర్.
నెంబర్ త్రీ ఏంటిదంటే హరీష్ రావు, ఇది BRS నుంచి వెళ్ళి టార్గెట్ చేసిండు. ఇక పోతే BJP లో ఏంటంటే నెంబర్ వన్ ETELA రాజేందరే, ఇందులో నో డౌట్ ETELA రాజేందర్నే టార్గెట్ చేసిండు BJP నుంచి వెళ్ళి. నువ్వు నిజంగానే వాళ్ళు అసలు వాళ్ళు అష్టదరిద్రులురా నాయనా అని చెప్పేసి ఎదిరిస్తేనే కదా ETELA రాజేందర్ బయటికి పంపించింది. మళ్ళీ ETELA రాజేందర్ ఎక్కడి నుంచి కోఆపరేట్ చేసినట్టు. అంటే ఈ కమిషన్ కూడా, అంటే కమిషన్ తెలుసు మరి అసలు ఈ జస్టిస్ ఘోష్ అనే అతను మరి ఆ కమిషను ట్రాన్స్పరెంట్గా పనిచేసిందా, ట్రాన్స్పరెంట్గా పనిచేయలేదా, లేదా తెలియదా, లేకపోతే వాళ్ళు వాళ్ళు పెట్టిన రిపోర్ట్ ఏంటిది, వీళ్ళు చదివేది ఏంది, వీళ్ళ కథ ఏంది, ఇవన్నీ బయటపడాలి మిత్రులారా. ఏ ప్రాజెక్ట్ ఏ కుంభకోణంలోనైనా దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఆర్థిక శాఖ మంత్రి పేరు వస్తుంది ఎక్కడైనా. ఆర్థిక శాఖ అనేది నేరుగా డబ్బులు ఖర్చు పెట్టరు, ప్రతి శాఖలకు పైసలు అక్కడి నుంచే పోతాయి. వాళ్ళు కుంభకోణాలు చేస్తే ETELA రాజేందర్కి ఏం తప్ప? ETELA రాజేందర్ ఉన్నది రెండు వేల పద్దెనిమిది వరకేనే. కానీ కాళేశ్వరం ప్రాజెక్టుపై వేసిన కమిషన్ విచారణలో ETELA పేరు పెట్టడమే ఒక కుట్ర అని ఆర్థిక విశ్లేషకుల అభిప్రాయం. క్లియర్ కట్, ఆయనకు ఏం సంబంధం లేదనేది జగమెరిగిన సత్యమని తెలిసినా కావాలని అవినీతిలో భాగస్వామి అని ముద్ర వేయడానికి చేసిన ప్రయత్నం ఇది అని అందరూ అంటున్నారు. రాజకీయ అవకాశాలను అడ్డుకునే కుట్రలో భాగంగానే కమిషన్ పేరుతో ఫిక్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకొస్తున్నారు. రాజకీయ అవకాశాలను అడ్డుకునే ప్రయత్నాలు అంటే ఇప్పుడు ETELA రాజేందర్కు కేంద్ర మంత్రి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ కేంద్ర మంత్రి పదవి రాదు ETELA రాజేందర్కు వస్తే BJP స్ట్రాంగ్ అవుతుంది. నేను ఒక్కటి క్లియర్గా చెప్తానా, బీసీలు కావచ్చు, తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలకు చెప్తాను, భారతీయ జనతా పార్టీని వదిలిపెట్టే ప్రసక్తి లేదు ETEla రాజేందర్, నాకు తెలుసు. అందులో నో డౌట్. భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడం కూడా ఖాయమే, ఇందులో నో డౌట్. ఇప్పటికే BRS వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు ఉత్సవం పోసుకొని భయపడి. ఈ ETEla రాజేందర్ గుండె భయపడే గుండె కాదు, మీకు తెలుసు ETEla రాజేందర్ గుండె ఎటువంటిది. KCR ని ఎదిరించిన గుండె, ఏ వాని వీని జోకిన గుండెలు కావు ఇవి, వానికి వీని కోఆపరేట్ చేసే గుండె కాదు మిట్లారా. సో ఎట్టి పరిస్థితుల ETEla రాజేందర్ BJP ని వదలడు. ఇదంతా ఈ దుకాణం అంతా బయటపడుతుంది, ఎవరెవరు చేస్తారు ఏందనేది ఇది దుకాణం అంతా బయటపడుతుంది అతి త్వరలో. రెండు వేల పద్దెనిమిది వరకు మాత్రమే ETEla రాజేందర్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. అప్పటి వరకు బిల్లులకు పర్సెంటేజీలు తీసుకునే సంస్కృతి లేదు. అప్పట్లో ఆర్థిక క్రమశిక్షణ ఉందా లేదా అని పరిశీలిస్తే ఉందనే విషయం వాస్తవం. అంటే ETEla రాజేందర్ రెండు వేల పద్దెనిమిది వరకు ఉన్నాడు. అప్పటి వరకు ఆర్థిక క్రమశిక్షణ అంటే గింతే ఖర్చు పెట్టాలి అనేది ఉన్నది, గాడికే ఖర్చు పెట్టారు. ఎఫ్ఆర్బిఎం పరిధిలోనే రుణాలు తీసుకొచ్చారు. జిఎస్డిపిలో ఇరవై శాతం దాటకుండా అప్పులు తెచ్చారు. చూసినారా, అప్పులు తేవాలంటే కూడా దాని రూల్స్ ప్రకారమే అప్పులు తెస్తారు. అప్పు ఇచ్చేటోడు కూడా రూల్స్ ప్రకారమే ఇస్తాడు. అంటే ఎక్కడ కూడా ETEla రాజేందర్ తప్పు చేయలేదు. కాళేశ్వరం నిర్మాణంలో డిజైన్ లోపం, నాణ్యత లేక నీళ్లు నింపాలా వద్దా అనే సాంకేతిక నిపుణుల సలహా తీసుకోకపోవడం లాంటి టెక్నికల్ రీజన్స్తో బ్యారేజ్ కుంగిపోతే దానికి ETEla రాజేందర్కి ఏం సంబంధం చెప్పారు. ఇక చెప్పండి? నీటిని నిల్వ ఉంచొద్దు బ్యారేజీలల్లో, ఉంచిర్రు, ఉంచితే కుంగిపోయినాయి. నెక్స్ట్ అది భూమిని టెస్ట్ చేయాలి, చేయలే. అంత పెద్ద మెదడు పెట్టినా అని గద్దముక్కైనా ఈ కథ చేసిండు. దానికి ETELA రాజేందర్కి ఏం సంబంధం? ఆర్థిక శాఖ మంత్రికి ఎక్కడైనా ఉంటుందా? కేవలం ETELA రాజేందర్ను BJP నుంచి ETELA రాజేందర్ను టార్గెట్ చేసిర్రు. దీనివల్ల ఎవరికి నష్టం? ఖచ్చితంగా అన్ని నిజాలు అన్నీ బయటపడతాయి నాలుగు రోజులైతే. ఈ కథలేంది, కథలేంది, ఎందుకు ఈ లీకులు, ఎందుకు ఈ వార్తలు, అందులో ఉన్న ఆంతర్యం ఏమిటి, అసలు ఘోష్ గారి కమిషన్ వేసింది ఎందుకు, ఆ కమిషన్ ఎందుకు ఏర్పాటైంది, ఇచ్చిన నివేదిక ఏంటి అనే చర్చ ఇప్పుడు. అసలు చర్చ ఘోష్ కమిషన్లో ఏ అసలు ఘోష్ కమిషన్ ఎందుకు వేసిరండి? మేడిగడ్డ కాంచెలి స్టార్ట్ అయింది దుకాణం. మరి మేడిగడ్డకు దీని ETELA రాజేందర్కి సంబంధమా? నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగింది అనుకోండి. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి అంటే నీటి భార భారీ నీటి పారుదల శాఖ మంత్రి హరీష్ రావుని KCR వీళ్ళిద్దరు కలిసి చేయాలి కదా. ETEla రాజేందర్ పేరు ఎక్కడి నుంచి వచ్చిందండి? ఇదంతా ఒక ప్లాన్ ప్రకారము రంగుబూతాలు, సూటి ప్రశ్నలు, ఇదంతా కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుందండి. సూటి ప్రశ్నలు. ప్రభుత్వం లీక్ చేసిన రిపోర్టులో ముఖ్యమంత్రి కార్యాలయ అధికారిని పేరున్నది, ఓకే. ఇరిగేషన్ శాఖ అధికారి పేరు ఉంది, ఓకే. కానీ ఆర్థిక శాఖ అధికారి అప్పటి నుండి ఇప్పటి వరకు ఆయనే ఉన్నా పదహారు మంది అధికారుల్లో ఆయన పేరు లేకపోవడం ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. చూసిర్రా? ఎందుకు మరి ఆర్థిక శాఖ అధికారుల పేర్లు ఎందుకు వత్తలేవు? అధికారుల పేర్లు రావడం కానీ ఆర్థిక శాఖ మంత్రి పేరు వస్తుందట. ఇదెక్కడ న్యాయం అండి? ఏ ఇట్లా మొత్తం జంప్ అయిందిలే. అది అధికారులు తెలియదు కావచ్చు. ఎంత ఘోరం. పక్షపాత ధోరణి స్పష్టంగా కనిపిస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అసలు ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదని చెప్పడానికి కమిషన్లో ఆర్థిక నిపుణులు ఉన్నారా? చూడండి ఇక, ఆర్థిక క్రమశిక్షణ పాటించలేదు అని చెప్పడానికి కమిషన్ ఇప్పుడు పెట్టిన కమిషన్లో ఆర్థిక నిపుణులు ఎవరు లేరు. లేకున్నా రాశిలో ఆడిట్ నిపుణులు ఉన్నారా? లేరు. కాగ్ రిపోర్ట్ చూసిరా? చూడలే. నిధుల విడుదలలో అధికారుల పాత్ర ఎంత, మంత్రి పాత్ర ఎంత అని పరిశీలన చేశారా? చేయలే. ఇవేమి లేకుండా ఆర్థిక మంత్రి పనితీరుపై చేసిన కామెంట్స్ నిజాన్ని నిగ్గు తేల్చడానికా, రాజకీయ ప్రయోజనాల కోసం అనే ప్రశ్నలు వస్తున్నాయి. నిజం కోసం కాదు, ఇక కేవలం రాజకీయ లబ్ధి పొందడం కోసమే ఈ కాళేశ్వరం కమిషన్ ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ప్రజలకు కూడా అదే అనిపిస్తుంది. ఇది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది మిత్రులారా. క్యాబినెట్ మీటింగ్ కాకముందే రిపోర్ట్ బయటికి రావడం మంత్రివర్గాన్ని అవమానించడం కాదా అని మంత్రులు చర్చించుకున్నారు. లీకులతో కాలక్షేపం చేయకండి, దమ్ముంటే రిపోర్ట్ మొత్తం బయట పెట్టండి, ఎవరి పాత్ర ఏంటి అనేది తేల్చాలి అని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అంతే కదా మరి. మొత్తం రిపోర్ట్ మొత్తం అందరికీ ఇయ్యరు. ఎందుకు ఏమున్నది అలా ఓపెన్ అయినా ఆరు వందల యాభై పేజీల రిపోర్టును యాజ్ it is ఇయ్యరు బయటికి, అందరు చదువుకుంటారు. నువ్వు సారాంశం రాసిచ్చుడెందుకు? ఆరు వందల ఎవడన్నా తీరిక కూర్చున్నాడు మొత్తం చదువుకుంటే రోజుకో పేజీ వార్త పెడతాడు. అవి వద్దు. ఇక కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఈ కాళేశ్వరం సంబంధించిన కమిషన్ వేసినట్టయితే ప్రజలందరూ అనుకుంటున్నారు మిత్రులారా. ETELA రాజేందర్కు ఉన్ని అసలు కాళేశ్వరానికి సంబంధం ఏంది? అన్ని డిపార్ట్మెంట్లకు నువ్వు ఏదన్నా చేసుకోరు, ప్రతి డిపార్ట్మెంట్కు ఆరోగ్య శాఖకు పైసలు పోవాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? దేవుడు ఇస్తాడా? డైరెక్ట్ ముఖ్యమంత్రి ఇస్తాడా? ఆర్థిక శాఖ నుంచి పోవాలి. ప్రతి డిపార్ట్మెంట్కు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కు పోవాలి, మున్సిపాలిటీలో పోవాలి, ప్రతి డిపార్ట్మెంట్కు ఆర్థిక శాఖ నుంచి పోవాలి. అంటే ఇప్పుడు రేపు పొద్దుగాల ఏ శాఖలో కుంభకోణం జరిగినా ఆర్థిక శాఖ మంత్రిని పట్టుకుంటారా? మిత్రులారా, ప్రతి ఒక్కరు ఇది గమనించండి దయచేసి. మరి ETELA రాజేందర్ పేరు ఎవరికి ఇచ్చిర్రు? ఏంది కథ? ఏం కుట్ర ఇది? ఒక BJP ఎంపీ మీద కుట్ర చేస్తాండ్రు అంటే ఎంత దమ్ము ధైర్యం ఉండాలండి, ఎన్ని గుండెలు ఉండాలి. మళ్ళీ వీళ్ళు ఎన్నిక ఎవరున్నారు? ఎవరుంటే ETELA రాజేందర్ మీద కుట్ర చేస్తారో మీరు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.